Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే ఇగో సాయంత్రం నేనైతే ఇగో sweet corn బజ్జీలు, sweet corn కంకులు రెండు అయితే తీసుకున్నా. ఇవైతే బజ్జీలు చేస్తున్నా. sweet corn కంకులు ఉడకబెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఒకసారి ఇట్లా వెరైటీగా ఇదివరకు చేశాను, చాలా బాగున్నాయి. అందుకోసమే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నా sweet corn బజ్జీలు అండి, ఓకేనా? ఇగో sweet corn అయితే ఒలుచుకున్నా మొత్తము. రెండు కంకులు తీసుకున్నా, రెండు కంకులు అయితే ఒలుచుకున్నా బజ్జీలు వేయనీకైతే. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీలో పట్టనీకైతే మిక్సీ తెచ్చుకున్నా. ఇందులోకి కారం తగ్గట్టు వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. sweet corn కదా, నాకైతే ఇవి కారం బాగుంటాయి మిర్చి, అందుకోసమని ఒక సిక్స్ తీసుకున్నా. రెండు కంకులు కదా, అందుకోసమే మూ ఒక కంకికి మూడు చొప్పున తీసుకున్నా నేనైతే, ఓకేనా? రెండు కంకులకు ఆరు మిర్చీలు తీసుకున్నా, ఉప్పు సరిపడా, ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి పల్చగా ఉంటుంది, బజ్జీ రాదు, అందుకోసమని గోధుమ పిండి కలపాలి కొద్దిగా, ఓకేనా? ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మిక్సీ అయితే పట్టుకొచ్చిన నేను. ఇగో మెత్తగా సేమ్ మనం ఏంటి అవి మొక్కజొన్న కంకులు వేసుకుంటాం కదా, సేమ్ దాని లెక్కనే ఇవి sweet corn అన్నట్టు. మొక్కజొన్న గ్యారప్పలు చేసుకుంటాం కదా, సేమ్ దాని లెక్కనే మిక్సీ పట్టాలి. జీలకర్ర ఇట్లా వేసుకుంటారు, మీ ఇష్టం, అదే ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అయితే ఏమి వేయడం లేదు, ఓన్లీ ఉప్పు మిరపకాయలు వేసాను. ఇందులోకైతే ఇగో గోధుమ పిండి కొంచెం టైట్ కానికే కలుపుతానండి. లూజ్ ఉంటే ఇవి అనేటివి ఏమవుతాయంటే బజ్జీ రాదు, మొత్తం అలా నూనెలో ఇట్లా పగిలిపోతుంది, మొత్తం అంతటా ఇట్లా అయిపోతుంది. అందుకోసమని ఇందులో అయితే కలపాలి. చూడండి, ఇగో గోధుమ పిండి కలిపి ఇగో ఇట్లా గట్టిగా అయితే మనకు బజ్జీ వచ్చేటట్టు ఈ విధంగా అయితే కలుపుకోవాలి గట్టిగా. లూజు ఉంటే నూనెలో వేస్తే ఏంటి మొత్తం ఇట్లా పగిలిపోతుందండి, నూనె అంతా అవుతుంది. అందుకోసమనే ఇగో ఇట్లా బజ్జీ లెక్క కొంచెం టైట్ ఉండేటట్టు కలుపుకోవాలి గోధుమ పిండి అయితే, ఓకేనా? సరిపడా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఇక స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుని ఇవైతే వేంపుకుందాం, ఓకేనా? బజ్జీలు అయితే రెడీ చేద్దామండి, ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసిన, ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి ఫస్ట్, ఓకేనా? ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ వేడయ్యాక నార్మల్గా పెట్టాలి ఇట్లా, ఎందుకంటే ఇవి వేసేటప్పుడు కొంచెం మాడిపోతాయి వేయంగానే, అందుకోసమనే సిమ్లో పెట్టుకొని వేయాలి. ఇట్లా ఒత్తుకొని ప్లేట్ చేసుకొని వేయాలి ఒక్కొక్కటి, ఓకేనా? చూడండి, సిమ్లో పెట్టుకుంటే ఒక్కసారి అన్నీ వేగుతాయి అన్నట్టు, లేకుంటే ఫస్ట్ వేసినాయి ఫస్టే వేగిపోతాయి. అందుకోసమని ఒక్కొక్కటి ఇట్లా వేయాలి.
చేతిలో వెడల్పు అనుకుని వేసుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకది ఇట్లా బజ్జీలు ఎక్కేస్తే. మనకు స్టవ్లో వట్టాన్ని అయితే వేసుకోవాలి. ఇలా కడాయిలో వట్టాన్ని బాగా టైట్ కూడా వేయద్దు, వేగాయి. ఇట్లా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టే వేగించాలి, లోపలిది మంచిగా ఉడుకుతుంది. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఇదైతే సిమ్లో పెట్టుకొని చేస్తేనే మంచిగా ఉడుకుతాయి బజ్జీ అయితే బజ్జీలు, sweet corn బజ్జీలు. మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి ఇవైతే. sweet corn కదా, తీయ తీయ కారం కారం చాలా బాగుంటాయి. వీటిని గారప్పలు కూడా వేసుకోవచ్చు. గారప్పలు మామూలుగా ఏంటి వేరే మొక్కజొన్న కంకులతో అయితే వేసుకుంటారు. వీటిని అయితే ఇలా వేసుకోవాలి, బాగుంటాయి. ఇప్పుడైతే వేగాయి మొత్తం, ఇక తీసేయడమే. ఓకేనా? తీసేద్దాం, ఇక స్టవ్ బంద్ చేద్దాం.
Mummy, mummy.
చూడండి, ఇక sweet corn బజ్జీలు అయితే రెడీ అయినాయి. చూడండి, రెండే కంకులు ఇన్ని అయితే తయారైనాయి. చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి sweet corn. స్వీట్ స్వీట్గా హాట్ హాట్గా చాలా బాగుంటాయి. ఇందులో ఎక్కువ ఏం అవసరం లేదు ఐటమ్స్. గోధుమ పిండి, మిర్చి, ఉప్పు, కారం ఉంటే సరిపోతుందండి. ఓకేనా? ఇవి నేను తీసుకున్న అయితే రెండే కంకులు ఇన్ని వచ్చాయి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.